Hello all, welcome to my channel Arvika's World. నా ప్రీవియస్ వీడియో చూసినట్టయితే లాస్ట్ వీడియోలో నేను తమిళనాడులో ఉన్న పజాముదిర్ చోలై టెంపుల్ గురించి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు కొండ కింద ఉండే alagar kovil temple గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో ఖచ్చితంగా ఎండింగ్ వరకు చూడండి. Algar kovil, తమిళంలో అల్గర్ అంటే సుందరం అని అర్థం. ఈ టెంపుల్ మనకి మధురై నుంచి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇక్కడికి మనకి బస్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. ప్రసిద్ధ వైష్ణవ పుణ్యక్షేత్రంలో ఒకటి ఈ alagar kovil. ఇది నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో ఒకటి అని కూడా అంటారు. మన పజాముదిర్ చోలై టెంపుల్కి కిందనే ఈ టెంపుల్ మనకి ఉంటుంది. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మనకి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది. తర్వాత ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ పిఎం వరకు ఉంటుంది. ఎవరైనా ఈ టెంపుల్స్ చూడాలని అనుకుంటే మీరు టైం అనేది సెట్ చేసుకోండి. ఎందుకంటే కొండ పైన ఉన్న పజాముదిర్ చోలై టెంపుల్ సిక్స్ నుంచి సిక్స్ పిఎం వరకే ఉంటుంది. ఈ టెంపుల్ ఎయిట్ థర్టీ వరకు ఉంటుంది. సో మీరు టైమింగ్ సెట్ చేసుకొని ఈ రెండు టెంపుల్స్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ టెంపుల్ వచ్చేసి పురాతనమైన ఆలయం అండి. దీనికి రెండు వేల సంవత్సరాల పురాతనమైన చరిత్ర కూడా ఉంది. ఈ ఆలయం మనకి చాలా ఆహ్లాదకరంగా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అంతేకాకుండా ఈ ఆలయంలో మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు నమ్ముతారు. ఇది వచ్చేసి టెంపుల్ ఎంట్రన్స్ అండి. మనకి బస్సెస్ అక్కడ పార్కింగ్ అనేది స్లాట్ ఉంటుంది, అక్కడ పార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి మెయిన్గా ఉండేది విష్ణుదేవుడు అండి. మీనాక్షి అమ్మవారికి విష్ణుదేవుడు సోదరుడిగా భావిస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు. ఇది మనకి ఎంట్రన్స్ లోపల ఉంటుంది. ఒకసారి టెంపుల్ అంతా చుట్టూ చూడండి. కొండల మధ్యలో గుడి చాలా అంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఎంతో ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఈ టెంపుల్స్ యొక్క గోపురాలు కూడా చాలా మంచి ఆర్కిటెక్చర్తో చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా చూడండి, చూడండి ఎంత బాగుందో. మనకి ఆలయంలోని వెలుపల karuppaswamy టెంపుల్ కూడా ఉంటుందండి, అది కూడా చూడొచ్చు. ఈ టెంపుల్కి కూడా ఒక విశేషం ఉందండి. అది ఏంటి అంటే ఈ టెంపుల్ డోర్స్ ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటారు. ఓన్లీ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ టెంపుల్ డోర్స్ అనేవి ఓపెన్ చేస్తారండి. ఎందుకు అని అంటే దీనికి కూడా ఒక చరిత్ర ఉందటండి. అదేంటో ఇప్పుడు మనం చూద్దాము. అలగర్ కోవెల్లోని ఉత్సవ విగ్రహము స్వచ్ఛమైన బంగారంతో ఉంటుంది. ఆ విగ్రహాన్ని దొంగలించడానికి ఒకసారి పద్దెనిమిది మంది దుండగులు ఈ ఆలయం మీద దాడి చేశారు. అప్పుడు ఆ ఆలయంలోని పూజారులు వారిపై ప్రతిదాడి చేసి పద్దెనిమిది మంది దుండగులని చంపేశారంట. ఆ సమయంలో వారికి karuppaswamy అనే కావలి దేవత కనిపించి మీదట ఈ క్షేత్రాన్ని నేను సంరక్షిస్తానని మాట ఇచ్చారట అండి. ఈ సన్నిధి చాలా శక్తివంతమైనది. అలాగే సామాన్య భక్తులు ఎవరు కూడా ఆ స్వామివారి ఉగ్రరూపాన్ని చూసి తట్టుకోలేరని అని అంటారు. అందుకే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ ఆలయం తలుపులు అనేటివి ఓపెన్ చేస్తారట. విచిత్రంగా ఏంటంటే ఈ ఆలయం తలుపులు తీసిన సమయంలో పక్షులు, కీటకాలతో సహా అడవి ప్రశాంతంగా ఉంటుందని, అలాగే వాతావరణం చాలా వేడెక్కుతుందని భక్తులు నమ్ముతారు. ఈ స్వామివారి తలుపులు ఆది పౌర్ణమి నాడు ఓపెన్ చేస్తారని అక్కడ భక్తులు అంటారు. ఇది కరుప్పర్ స్వామివారి యొక్క చరిత్ర. ఇప్పుడు మనం లోపల అల్గర్ కోవలి విష్ణుదేవుని దర్శించుకుందాము. ఈ ఆలయంలో మనకి కొలను కూడా ఉంటుంది. సో ఇది మనకి లోపల విష్ణుదేవుని యొక్క ఎంట్రన్స్. ఈ టెంపుల్కి కూడా ఒక చరిత్ర ఉందండి. మీనాక్షి అమ్మవారికి విష్ణుదేవుని సోదరుడిగా భావిస్తారు. అలాంటి సమయంలో ఒకసారి అమ్మవారి కళ్యాణం సమయంలో స్వామివారు తన భక్తుల వలన రాలేకపోవడం వల్ల ఇక్కడికి రాగానే కళ్యాణం జరిగిపోయిందని తెలుసుకొని వెను వెనుతిరిగారటండి. అందుకే ఇక్కడ స్వామివారి ఆలయం కట్టారు అని భక్తులు నమ్ముతారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం మీనాక్షి అమ్మవారి కళ్యాణ సమయంలో ఇక్కడి నుంచి స్వామివారి ఉత్సవ విగ్రహం కదిలి వెళుతుంది. ఇది వచ్చేసి ఆ టెంపుల్ యొక్క మోడల్ మీకు క్లియర్గా కనిపిస్తుంది. కొండపైన మురుగన్ స్వామి టెంపుల్, కొండ కింద algar kovil temple క్లియర్గా మోడల్ ఉందండి, ఇక్కడ చూడండి.
మనకి టెంపుల్ లోపల దీపాలు కూడా పెడతారు చాలామంది భక్తులు. మనకి టెంపుల్ లోపల మొబైల్ ఫోన్స్ అనేటివి అలా ఉండదు. సో నాకు వీలైనంత వరకు వీడియో తీశానండి. అంతేకాకుండా ఈ టెంపుల్ని మహాభారతంలో అర్జునుడు ధర్మరాజుతో సైతం దర్శించారని, దక్షిణాది రాజులు కూడా ఈ ఆలయాన్ని దర్శించారని చెప్తారు. ఇదండి alagar kovil యొక్క టెంపుల్ యొక్క చరిత్ర, అలాగే టెంపుల్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం subscribe to my channel Arvika's world.